హాయ్ అండి, welcome to my channel Niharika Royal YouTube channel అండి. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి అండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను లక్కీని హనీని అమ్ముతున్నాను అని నేను ఒక థంబ్నెయిల్ పెట్టి వీడియో పెట్టినప్పుడు అందరూ బాగా రెస్పాండ్ అయ్యారండి. అసలు అందరూ కూడా మంచి మంచి కామెంట్స్ పెట్టారండి. వాళ్ళు చాలా చాలా ధన్యవాదాలండి మీ అందరికీ. ఎక్కువగా చాలామంది పెట్టిన కామెంట్స్ ఏంటంటే, వాటిని వదిలేయమాకండి, వాటి పాపం మీకు తగులుతుంటుంది అది ఇదని పెట్టారండి. అసలు మేము ఎలా వదిలేస్తామండి, అసలు మాకు అవి అంటేనే ప్రాణం. నేను మా పిల్లల్ని కూడా హాస్టల్లోనైనా జాయిన్ చేద్దాం అన్నాను, కానీ వీటిని మాత్రం మన దగ్గరే ఉంచుకుందాం, ఎవరికి ఇవ్వద్దని మా వారు నేను మాట్లాడుకున్నామని మీకు ఆ వీడియోలో చెప్పాను. ఇంకా కొంతమంది అయితే ఇంకా ఇల్లునైతే శుభ్రంగా ఉంచుకోండి, వాటిని ఎవరికి ఇవ్వద్దు, బయట వదిలిపెట్టొద్దు, పైన టెర్రస్ మీద ఇంకొక షెడ్ లాగా వేసి పెట్టండి అని చాలామంది అయితే మంచిగా కామెంట్ చేశారండి. ఇంకా కొంతమంది సిస్టర్స్ అయితే, సిస్టర్ ప్రేయర్ చేద్దాం, ఏం కాదు మీ బాబుకి, ఆ పప్పీలను మాత్రం ఎటు పంపించకండి, మీ దగ్గరే ఉంచుకోండి, పైన టెర్రస్ మీద ఏదన్నా షెడ్ లాగా వేసి పైన ఉంచండి అని చెప్పారండి. ఇంకా అసలు అయితే నాకు చాలా సంతోషం అనిపించిందండి. నేను ఎవరో తెలీదు, తెలియకపోయినా సరే అంత బాగా కామెంట్లు పెట్టారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా కొంతమంది అయితే రాట్ వీలర్స్ చాలా అగ్రెసివ్ బ్రీడ్ కదా, అవి వాటిని ఎలా అలవాటు చేసుకోవాలి అని కొంతమంది కామెంట్లు అయితే నాకు పెట్టారండి. ఏం లేదండి, వాటికి ఫస్ట్ మేము కూడా భయపడ్డాము. మనం భయపడినంత అయితే ఏమి ఉండదండి. ఫస్ట్ అయితే మా లియోగాడిని చెన్నై నుంచి తీసుకొచ్చారు మా వారు. అయితే అప్పుడు బాగా భయపడ్డాం అనమాట మేము. అమ్మో ఇవి బాగా అగ్రెసివ్ కదా, ఎలా వీటిని ఎలా మనం పెంచుకోవాలి ఏంటి అనేది నేనైతే భయపడి నేను పక్కకి వెళ్ళానండి. ఇంకా మా వారైతే ఏం కాదు, వాటికి టైంకి ఫుడ్ పెట్టి వాటిని కొంచెం సేపు అలా ఆడిస్తూ ఉంటే అవే మనకి అలవాటు అయిపోతాయి, ఏం కాదని చెప్పేసి రాయల్ కెనాన్ అనమాట ఫస్ట్ మేము ఫుడ్డు. అప్పుడు వాటిది 10 కేజీల ప్యాకెట్ 7,000 ఏమో ఉండేదండి. అది తీసుకొచ్చి పెట్టామన్నమాట వాడికి, లియోగాడికి. ఇంకా అలా అలా వాడు మాకైతే బాగా అలవాటైపోయాడు. కానీ వాడు బాగా డేంజర్ అండి అసలు. వాడి ఇంట్లో ఉంటే అసలు మేము చీపురు పట్టుకొని ఇల్లు కూడా ఊడవలేము అనమాట. వాడికి చీపురు అంటే చాలా కోపం. అసలు చీపురు పట్టుకున్నామంటే వాడు అరుస్తాడు, కరవటానికి కూడా వస్తాడు. ఇక మా వారు ఉన్నప్పుడు మాత్రం ఏమండనమాట. ఇంకా నేనేం చేస్తానంటే మా వారు ఉన్నప్పుడే ఇల్లంతా ఊడ్చేసుకుంటానండి. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఊడవాలంటే చాలా కష్టం అయిద్ది. ఇక మా వారు డ్యూటీ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుందామని ఇటు వెళ్ళారండి. కానీ అవి పిచ్చుకలు అయితే వాటర్ తాగి అక్కడ బియ్యం తింటున్నాయి అనమాట. మా వారికి అయితే మంచి అలవాటు ఉందండి. ఎందుకంటే పొద్దున్నే లేవగానే ముందు వీటికి పిచ్చుకలకైతే వాటర్ పెట్టి కొన్ని బియ్యం పెడతాడండి. అవి రోజు అలవాటుగా వచ్చి అలా తిని వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా వాటితో పాటు అవి తిని వెళ్ళిపోగానే మళ్ళీ ఉడత వస్తుందండి. ఉడత కూడా తినేసి వెళ్ళిపోద్ది. రోజు అలా ఒక గుప్పెడ రెండు గుప్పెళ్ళు అలా పోస్తాడనమాట మా వారు అక్కడ దాని మీద.
ఇంకా లియో గార్డెను లక్కీ అయితే బాగా తిన్నాయండి ఫుడ్డు. చిన్నప్పుడు రాయల్ కెనాన్ కానీ ఇంకా వాటికి సంబంధించిన ట్రీట్స్ ఇవన్నీ చాలా తెచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు మా పిల్లలు చిన్నపిల్లలు కదా, ఫీజులు అవన్నీ ఏమి ఉండవు కాబట్టి అప్పుడు వీటికి తెచ్చిపెట్టిండు బాగా. ఇంకా హనీగాడు పుట్టిన తర్వాత ఇంకేమీ లేవండి పాపం, ఓన్లీ ఫుడ్డే ఫుడ్. ఇంకా eggs, egg rice, curd rice, chicken ఇంక ఏ పెట్టేవాళ్ళం. అదే ఫుడ్ ఇప్పుడు హనీగాడుకున్నట్టయితే హనీగాడు ఇంకా చాలా బలంగా ఉండేవాడండి. పాపం హనీగాడు పుట్టిండి ఇంకా మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు. అన్నీ పిల్లలకే ఇంకా వాళ్ళ ఫీజులకి వాళ్ళ చదువులకి వీటికే ఇంకా డబ్బులన్నీ ఖర్చు అవుతున్నాయండి. ఇంకా వీటికి పాపం ఏమన్నా ట్రీట్స్ అలాంటివి తెద్దామన్నా ఇంకా సరిపోవట్లేక ఇంకా వాటికైతే ఎగ్స్, క్యారెట్స్ ఇవన్నీ బాగా తీసుకొచ్చి పెడతామండి. ఇంకా ఇంతకుముందు అయితే మేము పల్లెటూరులో ఉన్నామండి. అక్కడ ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళు అనేవాళ్ళు, ఎందుకమ్మా మీకు అవసరమా ఈ కుక్కలు, ఏం డబ్బు ఉంది, ఏం ఆస్తులు ఉన్నాయి మీకు, ఈ అవసరమా అనేవాళ్ళండి. మేమైతే అవన్నీ ఏం పట్టించుకోలేదండి. ఇంక వీటి గురించి అయితే నేనైతే ముందు వీడియోలో ఇంకా చెప్తాను చాలా. ఇంకా మా లక్కీకి అయితే ప్లేస్ ఎక్కడ దొరకదండి, పొయ్యి ఆ మూలన పడుకుంటుంది. ఇంత పెద్ద ప్లేసు, విశాలమైన ఇల్లు, పైన కూడా పడుకోవచ్చు, అసలు చల్లటి గాలి, ఇదంతా వదిలిపెట్టి వచ్చి ఈ మంచం కింద పడుకుంటుందండి, ఈ సందులో పడుకుంటుంది. ఇంక ఈ సందులోంచి పడుకొని ఇక అరుస్తూ ఉంటుంది, రాండి నా కోసం అన్నట్లుగా. 2-3 సార్లు అరిచి అట్ట పడుకుంది. దాలక్కి అంటే రాదు. ఇంకా మేము వెళ్ళి ఈ లక్కమ్మ గారిని అయితే తీసుకొని రావాలా, అప్పుడైతే వస్తుంది అనమాట. ఇక మా అమ్మటి 2-3 సార్లు అరిచేపాటికి ఇక నేను వెళ్ళలేదు, వెళ్ళపోయేపాటికి అట్లా అలిగినట్టుగా పడుకుంది. ఇక మన లక్కమ్మ గారి ప్లేస్ అయితే ఇదనమాట. ఇంకా హనమ్మ గారిదైతే ఇక ఇప్పుడు చూపిస్తాను. ఇక హనీ గారిదైతే ఇది ప్లేసు. ఇక ఈ పాప అయితే ఇక్కడే పడుకుంటుంది హాల్లోని. ఏమొక ప్లేస్ ఎక్కడంటే కిచెన్లోనను ఇక ఇట్లా మంచం కిందండి. ఇక లక్కీ ప్లేస్ అయితే ఒకటే ఒకటి ఇప్పుడు మీరు చూసింది. ఇంకా వీటికి ఏంటంటే పాపం ఎప్పుడూ నేను కనిపిస్తూ ఉండాలండి. ఎప్పుడన్నా నేను ఊరు వెళ్తానికి ఇక చీర కట్టుకున్నానంటే ఇంకా అసలు నాకెళ్ళి భయంకరంగా చూస్తాయండి పాపం. మళ్ళీ ఎప్పుడు వస్తో ఏందో అన్నట్టుగా చూస్తాయి. మళ్ళీ వస్తాను రా చిన్నిగా, వెంటనే వస్తానని చెప్తానండి. వీటికి అర్థం చేసుకుంటాయి. నేను మా హనీగాడిని అయితే చిన్నిగా చిన్నిగా అని పిలుస్తానండి. లక్కీనైతే లక్కమ్మ అని పిలుస్తాను. ఏమిటోనండి ఏ జన్మలో బంధమో నాకైతే తెలియదు కానీ అసలు వీటిని వదిలిపెట్టి ఒక్క నిమిషం ఉండలేనండి. లియోగాడికి ఒంట్లో బాగోనప్పుడైతే మేమైతే మా ఊరు వెళ్ళామన్నమాట. అప్పుడు ఎలక్షన్స్ టైము. ఆ టైంలో అయితే వాడి మీదే ఉండేది, వాడికి ఏమైందో, ఎలా ఉన్నాడో ఏంటో, తొందరగా వెళ్ళాలి, వాడిని చూడాలి అని ఉండేదండి. వాడి గురించి అయితే కొన్ని వీడియోలు నేను అప్పుడు తీశాను, మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా వాడు చనిపోయేవి, ఇంకా వాడికి సెలైన్ బాటిల్స్ పెట్టేవి, ఇంకా ఆ వీడియోలన్నీ పోయాయండి నా ఫోన్లోనైతే. మరి ఇవి ఎలా వస్తాయో నాకు తెలియదు, కొంచెం మీరు కామెంట్ పెట్టండి. ఎందుకంటే నాది పాత ఫోన్లో నుంచి సిమ్ తీసి కొత్త ఫోన్లో వేసామన్నమాట.
అవి వీడియోలన్నీ పోయినాయి. మరి ఎలా వస్తాయో నాకేం తెలియట్లేదండి. ఇంకా ఫ్రిడ్జ్ తీస్తే మన హనీ గాడికి ఇంకా పూనకాలు వచ్చినట్టుగా ఊగిపోద్దండి. అసలు క్యారెట్లు అంటే ఎంత పిచ్చో. లక్కీ అన్న అంతగా పట్టించుకోదు కానీ హనీ అయితే పద్దాకలు ఫ్రిడ్జ్ దగ్గరే ఉంటుంది. ఇంకా పొద్దున్నే మా పాప లేసి బ్రష్ చేసుకొని ఇంకా స్కూల్కి రెడీ అవుదామని జడలేదురా అని అలా కూర్చుందండి. ఇక పోయి మా అమ్మాయి మీద ఎక్కి కూర్చుందండి లక్కమ్మగాడైతే.